హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ముఖ్యంగా మన లైఫ్ ఎలా ఉంది అంటే మనీ, ఎటు చూసినా మనీ, ఎటు చూసినా డబ్బు, ఏం చేసినా డబ్బు, ఏం మాట్లాడినా డబ్బు. మనం ఎలా అడుగు వేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ స్టెప్ తీసుకున్నా, ఏం మాట్లాడినా, ఏం ఆలోచించినా డబ్బు, డబ్బు, డబ్బు. లేకపోతే బ్రేకప్, లేకపోతే విడిపోవటం, భార్యాభర్తలు అవ్వనివ్వండి, ప్రేమికులు అవ్వనివ్వండి, ఇలా ఉంది ఇప్పుడు. ఇక బ్రేకప్ గురించి, భార్యాభర్తలు విడిపోవటం గురించి, వాళ్ళు మళ్ళీ కలవాలి అంటే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేసే ఉన్నాను నేను. చాలామంది చాలా పాజిటివ్గా కామెంట్స్ కూడా పెడుతున్నారు నాకు. అక్క నిజంగా మీరు చెప్పింది నాకు సక్సెస్ అయ్యింది, మీరు చెప్పినట్టు తనంత తానే నాకు కాల్ చేశారు, మెసేజ్ చేశారు అని చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటాను అలాంటి సమయంలో. ఇంకొంతమంది మాకు వర్కౌట్ అవ్వలేదు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అంటే అందరికీ వర్కౌట్ అవుతుందా అంటే మన కొన్ని గ్రహస్థితులు కూడా ఉంటాయండి, వాటి మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం చేసేటప్పుడు ఏ చిన్న లోపం చేసినా కూడా అది జరగదు. కాబట్టి నమ్మకం కూడా ఉండాలి. నమ్మకంతో చేసిన ప్రతి ఒక్కటి కూడా జరుగుతాయి. ఇక డబ్బు గురించి కూడా మన వీడియోలో చాలా పెట్టామండి, చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. కానీ ఈరోజు చెప్పబోతున్నటువంటి వీడియో ఒక స్పెషల్ వీడియో, ఒక పవర్ఫుల్ వీడియో, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వీడియో. ఎందుకు అంటే మీకు ఎంత డబ్బు కావాలి అని నెంబర్ని మీరు మనసులో అనుకుని శుక్రవారం రాత్రి పడుకోబోయే ముందు ఈ పరిహారం చేసి పడుకున్నారు అంటే శనివారానికల్లా మీకు డబ్బును అందించేటటువంటి ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం. అందుకే చాలా స్పెషల్ పరిహారం అని చెప్పాను నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఇక వీడియో చూసే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మీరు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు కొన్నిసార్లు మనకు రావాల్సిన డబ్బు మనకు చేతికి అందదు, లేదా మనకు అవసరం పడి అవసరం కోసం ఎవరినో అడిగి ఉంటాం. అది ఇంట్రెస్ట్గా చేయబదులా ఎలా అయినా అవనివ్వండి, అడిగి ఉంటాం. వాళ్ళు టైంకు ఇవ్వరు, లేదనో ఇంకా ఏదో ఒక కారణమనో చెప్తారు, లేదా మళ్ళీ మనం తిరిగి ఇస్తామన్న నమ్మకం ఉండి లేక కొంతమంది తనే ఇంత బాధల్లో ఉన్నాడు, మళ్ళీ నేను ఇప్పుడిస్తే నా డబ్బు నాకు రిటర్న్ చేస్తాడా అన్న అనుమానం చాలా మందిలో ఉంటుంది. అలాంటి వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నా కూడా ఇవ్వటానికి వాళ్ళ మనసు ఒప్పుకోదు.
ఇంకొంతమంది మన దగ్గర తీసుకుని ఉంటారు డబ్బు. వాళ్ళ అవసరం కోసం మన కాళ్ళు కడుపులో పట్టుకొని ప్లీజ్ ప్లీజ్ ఉంటే ఇవ్వవా, మళ్ళీ త్వరగా ఇచ్చేస్తాను అంటూ బ్రతిమాలుకొని ప్రాణం మీదకొచ్చింది, నెత్తి మీదకొచ్చేసింది, ఇప్పుడు నువ్వు డబ్బు ఇస్తే నేను ఈ సమస్య నుంచి బయటపడతాను, లేకపోతే నేను పడలేను, మానాన్ని ప్రాణాన్ని కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది, ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు దేవుడు అన్నంతగా ప్రాధేయపడి బ్రతిమల్లాడి రిక్వెస్ట్ చేసుకొని మనం డబ్బు ఇచ్చేదాకా కదలరు మన దగ్గర నుంచి. అలా మరి వసూలు చేసుకుని వెళ్తారా? సరే, వారి అవసరం తీరిపోతుంది. అవసరం తీరగానే ఇంకా మనం అస్సలు గుర్తుండం. మన దగ్గర ప్రాధేయపడి ఉంటారు, అది గుర్తుండదు. పలానా టైంకి ఇస్తాము అని ఉంటారు, ఆ టైం గుర్తుండదు. వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, ఆ రోజు ఇంతలా బ్రతిమాలుకుని ప్రాధాయపడి తెచ్చుకున్నాను కదా వీళ్ళ దగ్గర నుంచి, సరే నా అవసరం తీర్చారు, ఈరోజు వాళ్ళకి ఇచ్చేస్తే నా మాట మిగులుతుంది, నా పరువు మిగులుతుంది, నా మాట మిగులుతుంది కదా, మళ్ళీ నాకు అవసరం పడినప్పుడు వాళ్ళు వెంటనే ఇస్తారు కదా అన్న ఆలోచన ఉండదు. వాళ్ళ అవసరం తీరిందే ఇంకా అంతే, గప్చుప్పుగా గమ్మునే ఉండిపోతారు. సరే, మనంతట మనం మనకు అవసరమయ్యి మా డబ్బు మాకు కావాలరా నాయనా, ఇవ్వండిరా, నేను ప్రాబ్లంలో ఉన్నాను ఈరోజు అంటే కూడా ఇంకా మనకు చేతికి దొరకరు, కాల్ రిసీవ్ చెయ్యరు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు, మనిషి కనిపిస్తే మొహం తిప్పేసుకుంటారు, లేకపోతే ఇప్పుడు కాదులే ఇస్తాలే, ఏం నీ డబ్బు ఎత్తుకుని నేను ఊరు వదిలి పారిపోతానా ఏంటి, ఇట్లాంటి మాటలు కూడా వస్తుంటాయి కదా. ఇలా మొండి చేస్తుంటారు కొంతమంది. ఇంకొన్ని చోట్ల మనం చేసే బిజినెస్ కానీ లేదా ఇంకా ఏదైనా పని కానీ సరైనటువంటి లాభాలు ఉండవు. మనం కోరుకున్న, మనం ఆశించిన ఫలితాలు, లాభాలైతే ఉండవు. అంటే జరుగుతుంటుంది, అంతంత మాత్రంగా జరుగుతూ ఉంటుంది. అది రావటం, అక్కడ మెటీరియల్కో వర్కర్స్కో ఇవ్వటం ఇట్లా సరిపోతుంది. కానీ మనకంటూ ఒక్క రూపాయి వెనక్కి వేసుకోవటమో మిగిలించుకోవటమో అలా దానికి సరిపోకుండా షార్టేజ్ వస్తూ ఉంటుంది. దానికి దానికి సరిపోవటం. అలా కాకుండా మంచి లాభాలు రావాలి, బిజినెస్ ఇంప్రూవ్ అవ్వాలి. ఇక మనం ఉద్యోగం చేస్తూ ఉంటాం, అక్కడ రావాల్సిన శాలరీలు ఒక్కొక్కసారి రావు. ఇంకొకసారి ఏంటంటే ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం, ప్రమోషన్స్ రావు. ఎంత కష్టపడినా అక్కడే ఆగిపోతూ ఉంటాం. ఇలా కొన్నిసార్లు మనకి తెలియకుండానే మనలోకి కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది చేరుతుంది. ఇక బ్లాకేజెస్ కొన్ని అవుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా రిమూవ్ అయిపోవాలి. మీ డబ్బు మీకు సకాలానికి మీ చేతికి అందాలి. అది మీకు రావాల్సిన డబ్బా, లేదా మీరు ఎవరినైనా అడిగిన డబ్బా, లేకపోతే మీ బిజినెస్లోది మీకు రావాల్సిన లాభాల, ఎలా అయినా అవనివ్వండి, మీ డబ్బు మీకు రావాలి. లేదా పెద్ద ప్రాబ్లం వచ్చింది, పెద్ద కష్టం వచ్చింది, పెద్ద సమస్య వచ్చింది, దాని నుంచి నేను ఇప్పుడు బయటపడాలంటే నాకు ఇంత అమౌంట్ ఖచ్చితంగా ఉంటేనే నేను ఆ సమస్య నుంచి బయటపడి తీరతాను అనే సిచ్యుయేషన్ అన్న పరిస్థితి ఉంటుంది.
అలాంటప్పుడు గనక మీరు ఈ పరిహారం చేశారు అంటే ఖచ్చితంగా ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడి తీరుతారు. ఇదైతే 100కి 1000% జరుగుతుందండి. మీకు ఇలా అర్జెంటుగా డబ్బు కావాలి, ఎంత డబ్బు కావాలి అని మనసులో అనుకోండి. మనసుకు చెప్పుకోండి, ఇంత డబ్బు కావాలి, ఇంత డబ్బు అందితేనే ఈరోజు నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలుగుతాను అని గట్టిగా నిర్ణయించుకోండి. ఇక ఆ నెంబర్ని మనసులో అనుకోండి, నాకు ఇంత డబ్బు కావాలి అని మనసులో అనుకోండి. మీరు ఎలా ఎప్పుడు చెయ్యాలి? శుక్రవారం నైటు మొత్తం భోంచేశాక ఇక పని ఏమీ లేదు, ఇక పడుకుంటాం అన్నప్పుడు ఏం చేస్తారు అంటే ఒక 9 మిరియాలను తీసుకోండి. 9 మిరియాలని తీసుకొని ఒక తెల్లటి వస్త్రం లేదా క్లాత్ ఒకటి తీసుకోండి. అది కొత్తదైతే చాలా మంచిది. మనకు పెద్ద పీస్ కూడా అవసరం లేదండి. ఒక అరచెయ్యి వెడల్పంత క్లాత్ పీస్ అయితే సరిపోతుంది. అంత తెల్లటి వస్త్రాన్ని, తెల్లటి క్లాత్, తెల్లటి గుడ్డని తీసుకోండి. లేదా ఉతికిన శుభ్రంగా ఉన్నదైనా ఓకే, కొత్తదైతే మరీ మంచిది. ఇక మీకు ఆ క్లాత్ అనేది అందుబాటులో లేదు ఆ సమయానికి, ఒక వైట్ పేపర్ తీసుకోండి. రాతలు గీతలు ఏమీ వద్దు దాని మీద, White paper, only white paper ఒక అరచేయి వెడల్పు ఉన్నది తీసుకోండి. ఇందులో 9 మిరియాలను పెట్టండి. ఇక అందులో కొద్దిగా పసుపు కుంకుమ అన్నది అందులో వేయండి. వేసి మీరు బట్టలో మిరియాలు పెట్టినట్టయితే ఒక చిన్న మూటలా కట్టండి. పేపర్లో అయితే ఒక చిన్న పొట్లంలా కట్టండి. కట్టాక మీరు మహాలక్ష్మి అమ్మవారికి ఒక్కసారి మీ కోరిక సంకల్పం చెప్పుకోండి. నాకు చాలా అర్జెంట్ అమ్మా, ఇంత డబ్బు కావాలి నాకు, ఇంత డబ్బు ఉంటే నేను ఈ ప్రాబ్లం నుంచి, ఈ సమస్య నుంచి ఇప్పుడు బయటపడతాను, అది ఎలాగైనా నాకు అందేలా చెయ్యి అని చెప్పి మీకు ఎంత అమౌంట్ కావాలి అన్నది మనసులో చెప్పుకొని లక్ష్మీ అమ్మవారికి ఒక్కసారి మీ కోరిక చెప్పుకొని ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని 21 సార్లు చెప్పుకోండి. ఈ పొట్లం, ఈ మూట ఏదైతే ఉందో అది చేతిలో పట్టుకొని ఇట్లా గుండెలకు దగ్గరగా తీసుకొని మీరు ఈ మంత్రాన్ని 21 సారి చెప్పుకొని మీ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఏం చేస్తారు అంటే మీరు పడుకునే దిండు పక్కన కానీ మీ తల దగ్గర కానీ పెట్టుకుని పడుకోండి. ఇలా పెట్టుకుని చూశారు అంటే శనివారానికల్లా మీకు కావాల్సిన డబ్బు ఖచ్చితంగా అంది తీరుతుందండి. మీరు ఎంత కోరుకున్నారో అంత డబ్బు శనివారానికల్లా ఖచ్చితంగా పక్కాగా మీకు అంది తీరుతుంది. మీరు ఇక్కడ చెయ్యవలసింది ఏంటి అంటే నమ్మకంతో చెయ్యటం.
మీలో ఉన్న ఆ సంకల్పాన్ని, ఆ కోరికను అమ్మవారికి బలంగా చెప్పుకోవటం, మీరు బలంగా నమ్మటం, ఇది జరుగుతుంది, జరిగి తీరుతుంది అని మీరు ఎప్పుడైతే నమ్మకంగా నమ్మి చేస్తారో, అమ్మవారికి అంతే నమ్మకంగా మీ కోరికను చెప్పుకుంటారో, నాకు ఇంత కావాలమ్మా, నువ్వు ఇప్పుడు ఇస్తున్నావు, నువ్వు ఇస్తేనే నేను బాగుంటాను, నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాను, నువ్వు బయట పడేస్తావు అని నేను నమ్ముతున్నాను, మనసా వాచ నమ్ముతున్నాను అని అమ్మవారికి గట్టిగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు శుక్రవారం రాత్రి ఈ పరిహారం చేసి పడుకున్నారంటే శనివారానికి మీకు కావలసిన డబ్బు, మీరు మనసులో అనుకున్న నెంబర్ ఎంతైతే ఉందో అంత డబ్బు మీ చేతికి ఖచ్చితంగా అంది తీరుతుంది. కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ఎవరైనా సరే రేపే శుక్రవారం కాబట్టి రేపు రాత్రికే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక ఈ మిరియాలని మీ కోరిక తీరాక ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్ పరిహారం ఇదైతే, అందరూ చేసుకునేటటువంటి ఈజీ పరిహారం. పరిహారం అయితే చాలా సింపుల్గా ఉంటుంది కానీ రిజల్ట్ మాత్రం అమోఘంగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి మంచి లాభాలను పొందుతారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.